నమస్తే, నేను మీ SANTOSH SHARMA advocate. మీ వ్యాపార భాగస్వామి వ్యాపారంలో కనుక మీకు ద్రోహం చేసినట్లయితే ద్వేషం పెంచుకోకండి. ద్వేషం పెంచుకుంటే ఏమొస్తుంది? చట్టపరంగా మీరేం చేయవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు రాసుకున్నటువంటి పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ని ఒకసారి పూర్తిగా చదవండి. అందులో ఏదైనా క్లాస్ను కనుక అతను ఉల్లంఘించినా లేక ఫ్రాడ్కు పాల్పడ్డా మీరు అతనిపై పార్ట్నర్షిప్ యాక్ట్ సెక్షన్ నైన్ మరియు సెక్షన్ టెన్ కింద కేసు దాఖలు చేయవచ్చు. అట్లాగే ముందుగా మీ పార్ట్నర్షిప్ ఫర్మ్ ఏదైతే ఉంటుందో దాన్ని రిజిస్టర్ చేయించండి. తర్వాత దానికి సంబంధించిన మీ వ్యాపారానికి, వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ సేకరించి పెట్టుకోండి. ఉదాహరణకి చాట్స్ కావచ్చు, ఈమెయిల్స్ కావచ్చు, బ్యాంక్ రికార్డ్స్ కావచ్చు, అకౌంట్స్ కావచ్చు, ఇట్లా అన్నింటినీ కూడా సేకరించి పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఫ్రాడ్ కేసుల్లో ముఖ్యంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేటువంటిది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఒకవేళ మీ వ్యాపార భాగస్వామి మీ బిజినెస్ ఫర్మ్కి అగైనెస్ట్గా ఫ్రాడ్కి పాల్పడినట్టయితే ఆ నేరం చీటింగ్ కిందకి వస్తుంది. వ్యాపార ఆస్తులకు లేక ఫండ్స్కు కనుక దుర్వినియోగపరిచినట్టయితే అది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కిందకు వస్తుంది. మీరు గనక మీ వ్యాపార భాగస్వామి చేసిన ద్రోహానికి గాను మానిటరీ లాస్కు గురైతే మీరు మూడు సంవత్సరాల లిమిటేషన్ పీరియడ్తో సివిల్ కోర్టులో సివిల్ కేసు దాఖలు చేసి మీరు ఆ అమౌంట్ని రికవరీ చేసుకోవచ్చు. నమ్మకం అనేటువంటిది చాలా విలువైంది. నమ్మక ద్రోహులను ఊరికే వదలొద్దు. మీ లీగల్ రైట్స్ తెలుసుకోండి, ముందుకు సాగండి. Stay tuned.